దేశవ్యాప్తంగా కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ శుక్రవారం జరిగే సమ్మెను విజయవంతం చేయాలని సిఐటియు నాయకులు శ్రీధర్ కోరారు. బోయినపల్లి మండలం బూరుగుపల్లి మరియు కోరెం గ్రామస్తుల హమాలీ కార్మికుల ఆధ్వర్యంలో ఫిబ్రవరి 16 దేశవ్యాప్త సమ్మె పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా బోయినపల్లి మండలంలో నుంచి పెద్ద ఎత్తున కార్మిక వర్గం, సామాన్య ప్రజానీకం, బీడీ కార్మికులు, ఉపాధి కూలీలు, విద్యార్థులు, యువత పెద్ద ఎత్తున పాల్గొని vemulawada నియోజకవర్గంలో నిర్వహించే దేశవ్యాప్త సమ్మెలో పాల్గొనాలని కోరారు. శుక్రవారం ఉదయం 10:30 వరకు తిప్పాపురం బస్టాండ్ నుంచి చెక్కపల్లి బస్టాండ్ వరకు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ సమ్మెలో అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా సిఐటియు కమిటీ సభ్యుడు గురజాల శ్రీధర్, హమాలీ సంఘం అధ్యక్షులు నగేష్, రవి, కోరె మహేష్, నాంపల్లి తదితరులు పాల్గొన్నారు.
చేద్దాం. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి హమాలీ కార్మికుల. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈ దేశం లోపల అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు పూర్తి కావస్తున్నా కూడా కార్మికుల పట్ల, కర్షకుల పట్ల, వారి కనీస వేతనాల పట్ల ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉంది. మరి గత బ్రిటిష్ వాళ్ళు విభజించి పాలించిర్రంటే దానికి ఒక అర్థం ఉన్నది, ఎందుకంటే వాడు ఒక విదేశీయుడు కాబట్టి. కానీ ఈరోజు మన దేశ పాలకులు, ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఈ దేశం లోపట అసమానతలు పెంచి పోషించి మతాల పేరిట, కులాల పేరిట, వర్గాల పేరిట ఇలా దేశ సమగ్ర అభివృద్ధిని దెబ్బతీసే విధంగా కార్మికుల పట్ల, కర్షకుల పట్ల, రైతాంగం పట్ల విపరీతమైన వివక్షతోటి వ్యవహరిస్తున్న తీరు మనం ఈ 10 ఏళ్ల కాలం లోపల చూస్తూనే ఉన్నాం. మరి 10 సంవత్సరాల లోపల ఎక్కడేసిన గొంగడు అక్కడే అని చెప్పి కేవలం అదాని అంబానీలకే కొమ్ము కాసే విధంగా కార్పొరేట్ శక్తులకే ఊడిగం చేసింది తప్ప, వాళ్ళకి ఏజెంట్గా వ్యవహరించింది తప్ప కానీ ఎక్కడ కూడా సామాన్య ప్రజానీకం పట్ల చిత్తశుద్ధిగా వ్యవహరించిన లేదు.
మీడియా ఇస్తే అయిపోతుంది. మళ్ళీ
మరి ఇలా దేశం లోపల అడ్డగోలు ధరలు ఇలా సామాన్య ప్రజల మీద, పేద మధ్యతరగతి ప్రజల మీద కూడా విపరీతం భారాలు పెంచి దేశభక్తి, హిందూ ధర్మం పేరిట ఇలా కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా చేస్తున్నారు తప్ప కానీ మరి ఇలా సామాన్య ప్రజల స్థితిగతులు ఏందన్నది మరి ఇలా మోడీ ప్రభుత్వానికి అర్థం కాలేదంటే ఇలా రైతాంగం, కార్మికులు, కర్షకులు కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా రానున్న రోజులు, ఇప్పుడు ఇంకొక నెల రోజులైతే ఎంపీ ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఇక్కడున్న సామాన్య ప్రజానీకం పెద్ద ఎత్తున అప్రమత్తం ఉండి బీజేపీ ఆడుతున్న ఎత్తుగడలను తిప్పికొట్టి రేపు శుక్రవారం నాడు vemulawada తిప్పాపురం బస్టాండ్ నుంచి చెక్కపల్లి బస్టాండ్ వరకు పెద్ద ఎత్తున కార్మిక, కర్షక, రైతాంగ, సామాన్య ప్రజానీకం, యువత, మేధావులు అందరూ పాల్గొని ఈ బోయినపల్లి మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి ముఖ్యంగా యువతకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇలా యువత మెదడులో మతం అనే మత్తును నింపి ఇలా యువతను పెడదారి పట్టిస్తారు కాబట్టి యువత అప్రమత్తంగా ఉండవలసిన బాధ్యత యువతరం మీద ఉంది. కాబట్టి దయచేసి బీజేపీ ఆడుతున్న నాటకాలను తెరలేపాలి, దాన్ని తిప్పికొట్టాలి. ఖచ్చితంగా రేపు దేశవ్యాప్త సమ్మెను vemulawada లో పెద్ద ఎత్తున ర్యాలీ ఉంటుంది కాబట్టి రేపు 10, 10:30 గంటల వరకు తిప్పపురం బస్టాండ్కు రావాలని చెప్పి కార్మిక సంఘాల తరఫున సామాన్య ప్రజానీకానికి, హమాలి కార్మికులకు, భవన నిర్మాణ కార్మికులకు, మధ్యాహ్న భోజన కార్మికులకు, ఆశా, అంగన్వాడీ ఇలా సంఘటిత అసంఘటిత రంగాల కార్మికుల నుంచి పెద్ద ఎత్తున వచ్చి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని రానున్న రోజుల ఎలక్షన్ల రూపంలో, ఓటు రూపంలో బొందబెట్టాలని చెప్పి సందర్భంగా కార్మిక లోకానికి పిలుపునివ్వడం జరుగుతుంది.